హాయ్ అండి, welcome to Mangalagiri handlooms. ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్ వచ్చేసి trending కలెక్షన్ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు by cotton special screen printing sarees అండి. శారీ స్మాల్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చి శారీ మొత్తం బ్యూటిఫుల్ స్పెషల్ స్క్రీన్ ప్రింట్ వస్తుంది. కాంట్రాస్ట్ జరీ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి contrast plain blouse with silver zari border వస్తుంది. కలర్స్ చూపిస్తాం చూడండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తామండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము, బల్క్ శారీస్ అయినా కొరియర్ చేస్తామండి. ఇంకా మంగళగిరి sarees and డ్రెస్ మెటీరియల్స్ collections కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.